ఇక్కడ మీ ఇద్దరిని ఇంకొక విషయం అడుగుదాం అనుకుంటున్నా. పాప ఉంది కదండీ ఇప్పుడు. తను స్కూల్ ఆర్ కాలేజ్ ప్రస్తుతానికి?
కాలేజ్‌లో ఫస్ట్.
కాలేజ్‌లో జాయిన్. సో, అంటే ఇప్పుడు ఇంకొక పర్సన్ మన లైఫ్‌లోకొచ్చారు నాన్న అని చెప్పి తను ఎలా రిసీవ్ చేసుకుంది? అంటే పాప కొంచెం టీనేజ్‌లో ఉంది కదా! అందరికి ఇప్పుడు డౌట్ వస్తది. నేను అడగాలి కాబట్టి ఈ పాయింట్‌ని రైజ్ చేయడం జరుగుతుంది. పాప ఎలా రిసీవ్ చేసుకుంటుంది? ఆ! అట్లెట్లా అని ఆహ్, అడిగే ఆలోచించేంత పిచ్చి ఉ వాళ్ళున్నారు.
మెచ్యూరిటీ ఉంది అమ్మాయికి.
సో, ఆహ్, ఆ పాప ఎలా రిసీవ్ చేసుకుందని కూడా తెలుసుకోవాలనుకుంటున్నా.
అంటే ఆయన్ని తండ్రిగా యాక్సెప్ట్ చేసిందా?
పాప. ఆ!
నాన్న అని పిలుస్తుందా?
త నాన్న అని యాక్సెప్ట్ చేస్తుందా? లేకపోతే హ్మ్.
నాన్న అనైతే పిలవదు. వాళ్ళ నాన్న స్థానం వాళ్ళు.
ఓకే.
హ్మ్.
తప్పులేదు. అది కూడా మంచిదే.
హ్మ్. అంత ప్రేమిచ్చాడు వాళ్ళ డ్యాడీ.
హ్మ్.
అందుకని స్థానం ఇయ్యకపోయినా అంకుల్ అని అంటది తిన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంకుల్ మర్యాదిస్తది. అంతా చేస్తది.
హ్మ్. హ్మ్.
చూ
బాగుంటది. ప్రేమగా ఉంటది.
ఆ!
ఈయన ప్రేమగా చూసుకుంటాడు కాబట్టి మనవరాలంత వయసు.
హ్మ్.
వీళ్ళు మన
హ్మ్. హ్మ్.
కాలేజీకి తీసుకెళ్ళటం,
వాళ్ళకంటే చిన్నది మా అమ్మ.
హ్మ్.
కాలేజీకి తీసుకెళ్ళటం, తీసుకురావటం.
వీళ్ళ మనవరాలిద్దరి కంటే చిన్నది.
ఓకే.
కాలేజీకి తీసుకెళ్ళటం, తీసుకురావటం.
ఎప్పుడైనా లంచ్ బాక్స్ లేట్ అయినా తీసుకెళ్ళి ఇవ్వటం.
హ్మ్. కానీ ఆ అమ్మాయి అలా ఉన్నా కూడా దాన్ని ఇప్పుడు వాళ్ళ నాన్నకి ఇచ్చిన ఇంపార్టెన్స్ మీరు అర్థం చేసుకున్నారు కదా! ఆ అర్థం చేసుకునే తత్వం లేకనే వీళ్ళందరూ గొడవలు.
అది ఉండదు.
హ్మ్.
చాలా
అందరూ
నేను అదే
మందికుండదది.
చెప్తారండి.
చెప్పాలనుకుంటున్నా.
చాలా మందికుండదు.
అందరూ చెప్తారు. బ ఎవరన్నా చూస్తే బావుండదు కదా! అంకుల్ అంటాం.
ఆ!
మీ తప్పుగా ఇదవుతది కదా!
అర్థం చేసుకుంటారు. ఆ!
అందుకని పిలవమని చెప్పు అంటాడు. నేనేమి చెప్పను.
హ్మ్.
అమ్మాయి అర్థం చేసుకోవాలా?
ఓకే.
తనకి ఇప్పుడు
హ్మ్.
తొందరగా
తను నన్ను అంకుల్, అంకుల్ అని పిలుస్తది.
హ్మ్.
తను డ్యాడీ అని పిలిచేంత స్థాయికి నేను ఎదిగిన రోజున తనకు డ్యాడీ అయిపోతా.
హ్మ్.
ఆ స్థాయికి నేను ఎదగాలి గదా!
హ్మ్. సో, అదే మీరన్నట్టు మీరు ప్రేమిస్తే అని.
ఇప్పుడు నాకు బ నేను ఆ స్థాయికి ఎదగాల.
మీరు గూడా అమ్మాయిని చూసుకుంటే.
నేను ఆ అమ్మాయిని ప్ర నేను ఆ ప్రేమను ఆ అమ్మాయి దగ్గర పొందగలిగితే తను ఆటోమేటిక్‌గా తను డ్యాడీ అని పిలవగలుగుతదేమోనని నాకు ఆలోచన అది.
ఓకే.
ఆ స్థాయికి నేనెళ్ళాలి.
హ్మ్.
తను డ్యాడీ లేని లో ఆ!
టైం పడతది.
టైం పడతది. తనకి డ్యాడీ లేని లోటు నేను తీర్చుకుంటూ, తన చేత డ్యాడీ అని పిలుచుకునే స్థాయికి నేనెళ్ళాలి.
దానికి మీరు రెడీ ఉన్నారు. హ్మ్.
అట్లా.
హ్మ్.
దానికోసం తాపత్రయపడుతున్నా.
మంచి విషయం ఇది.
అంతే.
ఆ!
తప్పులేదు మీరు చెప్పింది కరెక్ట్.
యెస్.
అంటే ఎవరికైనా అబ్‌స్ట్రకిల్స్‌లోంచే కష్టపడి ఇంత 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 మొగ్గలో ఇంత చిన్న మొగ్గలోంచి అంత మంచి గులాబీ పువ్వు వికసించాలంటే ఎలా ఉంటుందండి?
హ్మ్.
దానికి
టైం పడుతది గదా!
ఇప్పుడు టైం పడుతుంది.
తగ్గ కష్టం ఉంటుంది. టైం పడుతుంది. దానికి రెడీగా ఉండడమే ఇక్కడ ఇంపార్టెంట్.
ఇప్పుడు అదే తన ప్రేమను పొందటానికి నేనింకా చాలా ట్రై చేయాలి.
అవును.
అవును.
తండ్రి లేని లోటుని నేను తీర్చాలి కాబట్టి ఆ ఆ ప్రయత్నం నేను చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు తండ్రి లేకపోయినా తండ్రి లాంటి మనిషున్నాడు. తండ్రి లాంటి తండ్రే వచ్చాడు నాకు అనే స్థాయికి నేను ఎ ఎళ్ళగలగాలి.
హ్మ్. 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 కానీ అలా అనుకోవడం కూడా మంచి విషయమే ఇక్కడ.
ఎళ్ళగలిగిన రోజు ఆ!
ఆ! ఏముంది ఆవిడ నాకు తోడు కావాలనుకున్నా గాని, బాధ్యతలు కావాలనుకున్నానా అనుకోవచ్చు కదా! కానీ రవి గారు అలా
అద్ అది అట్లా స్వార్థంగా
చాలా మంది
కాకుండా
అట్లా స్వార్థంగా బ ఆలోచిస్తే ఉండబట్టేనే ఇవాళ నిలబడట్లేదురా ఇప్పుడు.
బాధ్యతలు చూసి అమ్మో! మాకొద్దని వెనక్కెళ్ళిపోతారు. చాలా మంది ఎళ్ళిపోతారలా. ఇప్పుడు ఆడపిల్లకి కొడుకులుంటే ఒక భయం.
హ్మ్. రాజశ్రీ గారు. హ్మ్.
ఎందుకంటే ఆ కొడుకులు తేడా వస్తే నన్ను కొడతారేమో అని, నేను అసలే ముసలాన్ని, ఆవిడ కొడుకులు నా మీదకొస్తే నేనేం జేయాలి?
హ్మ్.
అని కొంతమంది కొడుకులంటే ఇష్టముండదు.
హ్మ్.
కూతురనుకో ఇప్పుడు ఈ అమ్మాయికి సంబంధాలు చూడాలి, పెళ్లి చేయాలి, కట్నాలు ఈ బాధ్యతలన్నీ ఎవరి వయసులో పడతారు అని అనుకుంటారు.
హ్మ్. ఈ బాధ్యతలు. హ్మ్.
అంతేగాని ఈ వ్యక్తి వచ్చినప్పుడు ఈ వ్యక్తి బరువు బాధ్యతలు కూడా నావి అన్న ఫీలింగ్ ఉండదు చాలా మందికి.
నాదే. అవును.
కొడుకులంటే అమ్మో వద్దు క్యాన్సిల్ అనుకుంటారు.
హ్మ్.
కూతురుందంటే అమ్మో బాధ్యత నాకు క్యాన్సిల్ అనుకుంటారు.
హ్మ్.
అంతా స్వార్థం అయిపోయిందిలేరా ఇవాళ.
ఎవ్వరూ లేకుండా పిల్లలు లేని గొడ్రాలు ఎంతమందుంటారు?
అంతా స్వార్థమే. ప్రతి ఒక్కళ్ళు గూడా.
అవును కదా!
పిల్లలు లేని వాళ్ళే కావాలనుకుంటే నీకు ముగ్గురు పిల్లలున్నారు.
హ్మ్.
నీ పిల్లల పెళ్ళిళ్ళు, కార్యాలు చేసావు. నీ సమస్యలు నువ్వు తీర్చుకున్నావు. మరి ఆమె పిల్లలున్నప్పుడు ఆ బాధ్యత నీది కాదా?
హ్మ్.
నువ్వు కట్నాలివ్వద్దు.
హ్మ్.
కానీ కొడుకులున్నారు, ఉద్యోగం చేసుకుంటున్నారు, పెళ్ళిళ్ళయ్యాయి. వాళ్ళని పెళ్లి చేసుకుంటే నీకేంటి నష్టం?
హ్మ్.
ఎప్పుడైనా కొడుకులు నా మీద తిరగబడితే, నా ఆస్తులు అడిగితే, ఇదే భయం.
పాపం.
అంచేత ఇలా పట్టు కూర్చుంటారంతే.
<chuckles> ఆ భయంతోనే వాళ్ళ లైఫ్ అంతా అయిపోతదేమో అండి.
అంతే అంతే. అలాంటి వాళ్ళకి ఎవరు దొరుకుతారు?
అట్లా ఇద్దరు ముగ్గురు కూడా పాప బాధ్యత తీసుకోలేము అన్నట్టు
ఎవరు దొరకరు.
మీరు
అదే.
కొన్ని ఆ!
మాట్లాడినప్పుడు. మీరు ఇంతకు ముందు
అదే చెప్తున్నా.
నేనే
వా
పాప బాధ్యత వద్దని వెనక్కెళ్ళిపోతారు.
మాట్లాడా వాళ్ళని కూడా.
హ్మ్.
వాళ్ళు తీసుకోండని ఇద్దరు ముగ్గురు చెప్పారు.
హ్మ్. ఏమనిపించింది స్టార్టింగ్‌లో మీరు ఆ రిజెక్షన్‌ని ఫేస్ అంటే ఏదో తప్పు జరుగుతుంది. ఏదో జరగట్లే అనుకున్నారా?
ఇదే లాస్ట్ మీటింగ్ ఇంకా. అందరూ ఏజ్డ్ పర్సన్స్ వస్తున్నారు. ఇంకెళ్ళకూడదు. నేనే ఏదో <tsk> బిజినెస్ చేయాలా? అక్కడికొచ్చే లేడీస్‌ని కూడా అడిగా అండి.
హ్మ్.
మనం ఏదన్నా బిజినెస్ చేద్దాం కలిసంటే ఎవ్వరు ముందుకు రాలే.
ఓకే. ఎ ఇప్పుడు వంద కోట్లు ఉన్నోళ్ళని చూసుకోవడానికి వచ్చినోళ్ళు మీరు బిజినెస్ ఎందుకు చేస్తారండి?
హ్మ్.
ఈ వయసులో వాళ్ళు కష్టపడరు. <chuckles> మీరు అనుక
అదే నిజం ఆ మాట.
అట్లా.
అంటే రాజశ్రీ గారు మీరు చెప్పండి.
నిజం.
అది నిజమేనా అండి?
నిజం ఆ మాట. ఎందుకంటే కష్టపడడానికి రాలేదు.
యాక్చువల్ యదార్థమైన మాట మాట్లాడావు నువ్వు.
అది
హ్మ్.
నువ్వైతే మాత్రం ఒరిజినల్ అంతే.
ఏంటంటే ఆహ్, బాగా డబ్బులుంటే హాయిగా మనం తిని కూర్చోవచ్చు.
కూర్చోవచ్చు.
దానికే తప్ప
డబ్బులు చూసుకుంటున్నారంతే.
హ్మ్.
ఈ వయసులో ఎవరు కష్టపడతారు అన్న
<chuckles>
డబ్బులు
ఇదే
ధోరణిలోనే ఉన్నారు గానీ.
చూసుకుంటున్నారమ్మా.
లాస్ట్ మీటింగ్ అనుకున్నాను.
హ్మ్.
ఈయన గారొచ్చారు.
లక్కీగా కుదిరారు.
మా కలిసి ఆ!
పద్మ గారిది మంచి మనసు. మీకు తగ్గట్టే రవి గారు అర్థం చేసుకోవడం గాని, <smacks lips> బాధ్యత తీసుకోవడం అంటే ప్రేమ అంటే నాకు తోడు కావాలనుకున్నారు గానీ, బాధ్యత కూడా తీసుకోవాలనుకున్నారు చూసారా? అక్కడ ఆయన గొప్పదనం కనిపిస్తుంది. మీరు ఎదురు చూసి
నాలాగా ఆ మీటింగ్‌కొచ్చే వాళ్ళకి ఎవ్వరికీ లేరు చిన్న పాప.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే because నాకు లేట్‌గా మ్యారేజ్ అయింది.
ఆ! పిల్లలు.
లేట్ పాప. అందువల్ల
అందరికీ పిల్లలు
హ్మ్.
ఆ!
సెటిల్ అయిపోయారు దాదాపుగా.
సెటిల్ అయిపోయినోళ్ళు ఆల్‌మోస్ట్.
ఓకే. ఏదైనా సరే మీకు కావాలనుకున్నట్టు ఇక్కడ దొరకడం అది కూడా మంచి విషయమే.
హ్మ్. హ్మ్.